వాళ్ళు రాజధానిలో.
అ- అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మహత్తరమైన ప్రాజెక్ట్ మీకు అందజేస్తానండి. నిజంగా ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు మాత్రం ఈ ప్రాజెక్టుకి ఎంచుకుంటారు. ఎందుకంటే దాని అక్కడ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మీకు అర్థమవుతుందండి. అదంతా కూడా విజయవాడ అవనిగడ్డ కరకట్ట వెహికల్స్ వెళ్తున్నాయండి. ఇటు పక్కన వచ్చి ఒక అది దివిసీమకి వెళ్ళి ఒక పెద్ద కాలువ అండి. పంట కాలువ కంటే దాన్ని ఏమంటారు, పెద్ద రైవర్స్ కాలువ లాంటిది కాలువ అది. ఈ చుట్టుపక్కల CRDA నామ్స్ ప్రకారం ఇస్తున్నారు సార్. ఇది గజం ముప్పై రెండు వేలు. అది ప్రజెంట్ రేట్. ఈ గవర్నమెంట్ మారి కొంచెం మారుతుంది కాబట్టి ఇక ఒక పది పదిహేను రోజుల వరకు ఈ ఆఫర్ ఇస్తా అంటున్నారు సారు. తర్వాత మార్పులు ఉంటాయి. వెంటనే కన్స్ట్రక్షన్ జరిగే ప్రాజెక్ట్ అండి ఇది. హౌస్ కన్స్ట్రక్షన్ వెంటనే చేసుకోవచ్చు. కాకపోతే ఎంత మంచి కాన్సెప్ట్ అంటే నూట యాభై గజాలు కూడా అంటే ప్రతి వాళ్ళు కూడా ఇవ్వాలని కాన్సెప్ట్ పెట్టారండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇక నామ్స్, CRDA నామ్స్ అంటే ఇప్పుడు ఈ రోజు అందరికీ తెలిసిందే. Walking track, park, water tank, లైట్లు, కాంపౌండ్ వాళ్ళు అవన్నీ కూడా ఇస్తున్నారండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.